సమీక్షలు, సమావేశాలు. ఇంతకుముందు వర్క్షాపులు నిర్వహించారు జగన్మోహన్ రెడ్డి గారి అధికారులు ఉన్నప్పుడు. ఇప్పుడు సమీక్షలు నిర్వహిస్తున్నారు, సమావేశాలు నిర్వహిస్తున్నారు. పార్టీ నాయకులతో, వాళ్ళ ఒక కోర్ టీం ఉంటుంది, వాళ్ళతో ముఖ్య నేతలతో సమావేశం ఒక రకంగా చెప్పాలంటే, ఎందుకంటే అందరితో చేయలేరు కదా. కానీ ఇక్కడ చేయాల్సింది ఏంటి అంటే, ఓకే ఇది నా మాట కాదు, నేనేమి జగన్మోహన్ రెడ్డి గారికి సలహా ఇచ్చేసి అంత పెద్దోడినైతే ఏం కాదు, కాకపోతే బయట జరుగుతున్న అంశాలు ఒక రకంగా వైసీపీ అగ్రనేతల దృష్టికైనా తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో బయట ఏం జరుగుతుంది అనేది మాలాంటి వాళ్ళని చెప్తూ ఉంటాం. ఇక్కడ ఓకే నాయకులతో సమావేశాలు పెట్టండి, చర్చలు పెట్టండి, నియోజకవర్గ ఇన్ఛార్జీలు పెట్టండి, ఎందుకంటే పార్టీకి వాళ్ళే కాబట్టి వాళ్ళు చాలా కీలకం, కాదని అనట్లే, చాలా అవసరం కూడా, వాళ్ళతో పని చేయించాలి కూడా. కాకపోతే అంత కష్టపడినా వాళ్ళు పని చేస్తున్నారా లేదా, కొంతమంది వెళ్ళట్లేదు, ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టాలి, వెళ్ళాలి. ఒక నాయకుడు బయటికి వెళ్ళడం అంటే ఆషామాషిగా ఏదో జోబులో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతే కుదరదు కదా. మంది మార్బలం, వెనకాల బలం, నాలుగు వెహికల్లు, వాళ్ళందరికీ మళ్ళీ ఛాయ్కో టిఫిన్లకో భోజనాలకో డబ్బులు, ఆ పెట్రోల్ ఇవన్నీ ఉంటాయి. అదే సోషల్ మీడియా కార్యకర్తలకు అయితే మాత్రం అంత ఖర్చు ఉండదు, కానీ వాళ్ళు చేసే ప్రచారం వీళ్ళకంటే రెట్టింపు ఉంటుంది. ఇక్కడ సమీక్షలు పెట్టాల్సింది, సలహాలు తీసుకోవాల్సింది, సూచనలు చేయాల్సింది, నిర్ణయాలు తీసుకోవాల్సింది పార్టీకి సంబంధించిన కోర్ టీంతో అనేది ముందు. దాని తర్వాత ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఈ సోషల్ మీడియాలో ఉన్న కీలక నాయకులు, కార్యకర్తలతో కూడా ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు చర్చించాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ చూసుకుంటే. అలాగని వాళ్ళతో వద్దని చెప్పట్ల, ఎందుకు అంటే అప్పుడు పార్టీ లైన్ ఏంటో వీళ్ళకి అర్థమవుతుంది, వైసీపీ ఎలా ముందుకెళ్లాల్సి అనుకుంటుంది, వాళ్ళ ప్రణాళిక ఏంటి, వాళ్ళ వ్యూహం ఏంటి అనేది కనీసం కొంతమంది కీలకమే, వందల్లో ఉంటారు, వేలల్లో ఉంటారు, అంతమందిని పిలవమని నేను చెప్పను. మెయిన్ కీలకమైన వాళ్ళు కొంతమంది ఉంటారు, అది వాళ్ళ దృష్టిలో కూడా ఉంటారు ఖచ్చితంగా. అలాంటి వాళ్ళని కనీసం ఒక 25 మందినో ఒక 50 మందినో పిలిపించి వాళ్ళతో అవసరమైతే వాళ్ళ సలహాలు తీసుకుంటే తీసుకోండి, లేకపోతే లేదు, మీ సూచనలు చేస్తే చెయ్యండి. అప్పుడు వైసీపీ ఏంటి, వాళ్ళ లైన్ ఏంటి, వాళ్ళ వ్యూహం ఏంటనేది డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి నోటి నుంచి వింటే వీళ్ళకి అర్థమవుతుంది. మొన్న సమీక్షా సమావేశం నిర్వహించారు, లోపల ఏం జరిగిందని ఎవరికి చెప్పలేదు కదా. పేర్ని నాని గారు ఏదో ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కొన్ని కొన్ని చెప్పారు, కొంత ఏదో అర్థమైంది జనాలకి. అంతకుమించి Jagan అయితే ఇలా మేము చర్చించుకున్న మా వ్యూహం ఇది చెప్పలేదు. అలాగని చెప్పి రాజకీయాలు సీక్రెట్స్ ఉంటే అవన్నీ చెప్పాలని రూల్ ఏం లేదు, రహస్యాలు ఉంచుకోవచ్చు. కానీ పార్టీకి సంబంధించిన వ్యక్తులకైనా ముందడుగు వేసి మా సిద్ధాంతం ఇది, మేము మెడికల్ కాలేజీల మీద సీరియస్గా వెళ్ళాలనుకుంటున్నాం, లేదంటే వెళ్ళం, హిందూ ధర్మం మీద వెళ్ళాలనుకుంటున్నాం, లేదంటే వెళ్ళం, మేము రేపొద్దున్న ప్రభుత్వం మీద వచ్చే వ్యతిరేకతతోనే మేము గెలవాలనుకుంటున్నాం, లేదు అంటే ఈసారి మేము నవరత్నాలు లాంటి అద్భుతమైన కాన్సెప్ట్ తీసుకొచ్చే ఆలోచనలో ఉన్నాం. ఎందుకంటే ఇవన్నీ రాజకీయాల్లో సీక్రెట్స్ ఎంత ఉన్నా సరే రాజకీయాల్లో ఎప్పుడు ఓపెన్గా ఉంటేనే ప్రజలకు అర్థం అవుతుంది.
అక్కడ బ్యాలెట్ బాక్స్ దగ్గర మాత్రమే ఓటర్ సీక్రెట్గా ఓటేస్తాడు అంతే. కానీ రేపొద్దున్న ఎన్ని ఓట్లు వచ్చినాయి అనేది బహిరంగంగా తెలిస్తేనే గెలుపు అనేది సాధ్యమవుతుంది. అక్కడ గెలుపునే సీక్రెట్గా ఎవరు ఉంచలేరు కదా, ఓటమిని ఉంచలేరు. అలాగే నెక్స్ట్ ఏంటి, వైసీపీ ఎలాంటి అడుగు వేయబోతోంది, Jagan ఆలోచన ఏంటి అనేది ప్రజలకు తెలిస్తేనే ప్రజలు ప్రిపేర్ అవుతారు. అలాగని ముందే చెప్పేస్తే వాళ్ళు రెడీ అయిపోతారని అనుకోవచ్చు. కానీ లాస్ట్ టైం ఏం జరిగింది, వాళ్ళు ఆల్రెడీ సూపర్ 6 అని ప్రకటించుకుంటూ వెళ్ళిపోయారు. చివరి నిమిషంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేసి ఇది సాధ్యం కాదు, దీనికి ఎంత ఇన్ని కోట్లు ఉండాలి, దీన్ని ఇన్ని కోట్లు ఉండాలని చెప్పారు. జనం ఏమనుకున్నారు, ఈ లెక్కలన్నీ మాకెందుకే బాబు, ఆయన వస్తే రాగానే 4000 ఇస్తానంటున్నాడు పింఛను, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి ప్లేస్లో తల్లికి వందనం ఇస్తానంటున్నాడు, ఆయనకే ఓటేస్తామని అయిపోయింది. ఓకే, 10% ఓటు బ్యాంక్ వెళ్ళింది, అటువైపు 15% వెళ్ళింది అనేది తర్వాత విషయం. మాకు 40% ఉంది కదని అనుకోవచ్చు, కానీ అదే కదా కీలకం గెలుపుకి. సో ఈసారైనా ఇప్పుడైనా కాస్తంత మేల్కోవాలి. సోషల్ మీడియాలో కీలక నేతలతో అలాంటి సమీక్షలు నిర్వహిస్తే కొన్ని ఇన్పుట్స్ మీకు నచ్చితే తీసుకోండి, లేదా లేదు. మీ నుంచి కొన్ని ఇన్పుట్స్ ఇస్తే ఇవ్వండి, వాళ్ళకి అర్థం అవుతుంది ఏంటి అనేది. సమీక్షా సమావేశాలు ఎందుకంటే సోషల్ మీడియా కీలకం అనేది ప్రతి పార్టీకి తెలుసు, ఆ సోషల్ మీడియాకి గుర్తింపు ఇవ్వాలని కూడా తెలుసు. కానీ ఎక్కడో ఒక గీత అడ్డు వస్తుంది, దానివల్ల పక్కన పెడుతున్నారు, వీళ్ళు కూడా పక్కకి వెళ్తున్నారు. అది విషయం.